వడగళ్ల వానతో అన్ని రకాల పంటలు నష్టపోయాయని, పంటలు నష్టపోయిన రైతులకు 25,000 నష్టపరిహారం చెల్లించాలని కామారెడ్డి బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి తెలిపారు. అకాల వర్షంతో రైతులకు పంట నష్టం జరిగిందని, అధికారులు ప్రభుత్వంకు తప్పుడు నివేదికలు ఇస్తున్నారని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా నేడు దీక్ష చేస్తున్నామని తెలిపారు. సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద బీజేపీ చేపట్టిన రైతు సత్యాగ్రహం కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు పంట నష్టపోయిన రైతులను పరామర్శించడం లేదని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విమర్శించారు.
మీద ఉన్నటువంటి పట్టా ఎంత, ఆ పట్టాలో ఉన్నటువంటి భూమి ఎన్ని ఎకరాలు ఉంది, ఆ ఎకరాల్లో ఎంత పంట వేశారు, అది ఏ పంట, ఆ పంట ఎంతవరకు నష్టపోయిందనే వివరాలను మాత్రం ఇవ్వలేదు. ఖాళీ జిల్లాకు 10,000 15,000 అని చెప్తున్నటువంటి ఈ అధికారులు, కలెక్టర్లు ఇవాళ ప్రభుత్వానికి దాసోహం అంటున్నారు తప్ప ఏమీ లేదు. ఇది కొత్త వింతేం కాదు, ఇది కొత్త వింతేం కాదు. అధికారులు గత ప్రభుత్వానికి కూడా దాసోహం అన్నారు, ఇప్పుడున్న ప్రభుత్వానికి దాసోహం అంటున్నారు. ప్రభుత్వము పక్షాన పనిచేసేది అధికారులు కాదు, ప్రజల పక్షాన పనిచేసే వాళ్ళే అధికారులు. అధికారులు ప్రజల సేవకులు. నిజానిజాలు నిర్ధారణ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సినటువంటి అధికారులే ఇవాళ తప్పుడు నివేదికలు ఇచ్చి రైతును నష్టపరుస్తున్నారు. రైతుకు భారతీయ జనతా పార్టీ తరపున రైతు సత్యాగ్రహం దీక్షలో డిమాండు ఎకరాకు 25,000 ఇవ్వాలనేది మేము కోరుకుంటున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఎకరాకు 25,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నేచురల్ కలామిటీకి అంటే ప్రకృతి వైపరీత్యానికి ఎలక్షన్ కోడ్కి ఎటువంటి సంబంధం లేదు. ఇవాళ నేచురల్ కలామిటీ వల్ల, ప్రకృతి వైపరీత్యం వల్ల రైతు నష్టపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వము ఇవాళ ఆ రైతులకు నష్టపరిహారాన్ని ఇవ్వాలనేది భారతీయ జనతా పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తున్నది.